హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఏమి వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదో కూడా చెప్తాను. దానికంటే ముందు ఇదిగోండి, పొద్దున కట్ చేసి పెట్టాను. చెప్పాను కదా ఈరోజు తిరుపతమ్మ కథ చెప్తుంటే అక్కడికి వెళ్ళి వచ్చేటప్పటికి 4 అయ్యింది అని. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత అస్సలు పడుకోలేదండి. హనీ వెళ్తుంది అని చెప్పేసి ఉగాది వస్తుంది కదా, తనకు ఒక లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టి పంపించాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పండగ రోజు వేసుకుంటా అంది అని చెప్పి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను. ఇంకా అసలు నిద్ర ఆపుకోలేకపోయానండి, అస్సలు నా వల్ల అవ్వలేదనమాట. ఇంకా అప్పుడు పడుకొని 4ంటికి లేచాను. ఇంట్లో పని చేసుకున్నాక పడుకున్నాను అనమాట. 4ంటికి లేచి నేనేం చేశానో చూపిస్తాను. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళలేదో కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఇంట్లో వర్క్ జరుగుతుందని చెప్పాను కదా, ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే తులసమ్మ కోటను చూడండి, నాకైతే భలే నచ్చిందండి. ఇంక మొత్తం పూర్తయిన తర్వాత ఇలా ఉందన్నమాట చూడండి. ఇంకా లోపలైతే మట్టి పోయాలి, కొంచెం ఒక వారం రోజులు బాగా తడిపి బిగిసిన తర్వాత అప్పుడు పోద్దాంలే అని చెప్పేసి ఇంకా మట్టి ఏం పోయించలేదు. చుట్టూతో ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ అయితే ఇలా ఉంది. ఓకేనండి. ఇంకా టైల్స్ తెచ్చారు కానీ పర్వాలేదు, పనాళ్ళు రావట్లేదని చెప్పాను కదా. ఇంకా నేను మొన్న పరిచయ రోజు అయితే నేను లేనులేండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇదిగోండి, టైల్స్ పరిచిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఓకేనా అండి. ఇంక ఇటువైపు కూడా చెప్పాను కదా మొత్తం బండలు పరుస్తున్నారు అని. ఇదిగోండి, ఇది అంతకుముందు నా మిషన్లు అవి ఉండేవన్నమాట ఇక్కడ. తర్వాత ఈ ఎలికలు అంతా ఆగం చేస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ నుంచి తీసేశాను. ఇంక ప్రస్తుతానికైతే ఇలా ఉందండి, సామాన్ అన్నీ పడేసి ఇంకా ఇవేమి సర్దుకోలేదు. ఇంకా నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాను కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏం సర్దలేదనమాట. ఇంకా నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇది వచ్చేసి స్టోర్ రూమ్ లాగా వాడుకుందాము అనుకుంటున్నా. ఇది ఎప్పట్లాగే మిషన్లో అవన్నీ సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకా కొంచెం పనులు ఉన్నాయిలేండి, మొత్తం దులిపి సర్దుకుంటాను. ఇక్కడైతే మా వారు డోర్ పెట్టిస్తా అన్నారు, కానీ నేనే వద్దన్నానండి. ఎందుకంటే కొంచెం వెలుతురుగా ఉంటేనే మనకి గాలి దోలుతా బాగుంటుంది వెలుతురుగా అని చెప్పేసి, ఇంకా అందుకోసం అయితే డోర్ ఏం వద్దని చెప్పాను. ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఇదిగోండి వాష్రూమ్కి అని చెప్పేసి ఇలా కట్టించారనమాట. డోర్ అది పెట్టించాలి, సీటు బిగించాలి.
ఇంకా మొత్తం బండ్లు అవి బరవటం అయిపోయిందనమాట. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయిలేండి, ఇంకా 2 రోజుల తర్వాత వస్తామన్నారు పనాళ్ళు. అయితే ఇవిగోండి బట్టలు పొద్దునేసానండి వాషింగ్ మిషన్. చెప్పాను కదా నిద్ర ఆపుకోలేక నిద్రపోయాను అని. ఇంకా అవన్నీ 4 గంటప్పుడు లేచి ఇంక ఇవన్నీ ఆరేసి అప్పుడు భోజనం చేశాను అనమాట. ఇంకా అసలు పొద్దున పడుకున్నానని చెప్పాను కదా, ఇంకా నేనేం రెడీ అవ్వలేదండి, ఇంకా అంతే వీడియో చేస్తున్నాను, ఓకేనా. ఇంకా ఇదండి ఇంటి వర్క్ అయితే ఇంతవరకు అయింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్నమాట, డోర్ బిగించడము, సీటు బిగించడం అవి. ఇంకా అవి కూడా కంప్లీట్ అయితే ఇంకా మొత్తం దులిపేసి మొత్తం సర్దుకోవాలి. అంతా సిమెంట్తో పడిపోయి ఆగమాగం అయిపోయినాయి అనమాట, ఇంట్లో షెల్ఫుల్లో కానీ అంతా. ఇంకా అవన్నీ సర్దుకోవాలి, చాలా పెద్ద పనులు ఉన్నాయండి. మొత్తం దులిపి అంతా సర్దుకోవాలి. అయితే నాకు చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, వీడియోస్ చేస్తున్నావు కదా మంచిగా రెడీ అయ్యి వీడియోస్ చెయ్యి అని చెప్తారండి. నేను చేసేదేమో ఇంట్లో నా పనులు నేను చేసుకుంటూ ఎలా నేను నా లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తాను అనేది మీకు చూపిస్తున్నాను కదా. వీటికి అంతగా రెడీ అవ్వడానికి ఏముంటుంది అనిపించింది. ఇంకోటి ఏంటంటే మనం శారీస్ గురించో జ్యువెలరీ గురించో ఏదైనా ప్రమోషన్ వీడియోలు అలాంటివి ఏమన్నా చేసామనుకోండి, వాటికి తగ్గట్టు రెడీ అవ్వాలి. అసలు అన్నిటికన్నా ముందు రెడీ అయితే నా ఫేస్ నాకు చూడబుద్ధి కాదండి, ఏదో మొహానికి తీసుకొచ్చి అతుకు పెట్టినట్టు అనిపించింది. ఏ పౌడర్ రాయకుండా మామూలుగా ఉంటేనే నాకు నేను అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. ఏదన్నా రెడీ అయ్యాను అనుకోండి, ఎవరో కొత్త వాళ్ళు కొత్త ఫేస్ లాగా అనిపించిద్ది. రెడీ అవ్వటం ఇష్టమే, అసలు రెడీ అవ్వటం ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. నాకు కూడా అనిపించిద్ది రెడీ అవ్వాలి మంచిగా, ఏం శారీస్ కట్టుకుంటాను, నేను ఎలా రెడీ అవుతాను చూపించాలనుకుంటాను. కానీ చెప్పాను కదా నాకేదో మొహానికి అతుకు పెట్టినట్టు అనిపించిద్ది అని. అందుకోసం ఏదన్నా రెడీ అయినా కూడా నేనేం వీడియో తీయను అనమాట అంత తొందరగా, ఓకేనా అండి. ఇంకా నేను రెడీ అయ్యి వీడియోలు తీయకపోవడానికి కారణం అయితే అదనమాట. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదో కూడా చెప్తాను. అయితే ఒక వారం రోజుల క్రితం ఏదో మాటల మీద వచ్చి, నేను వెళ్ళిపోతే నువ్వు ఒక్కదానివే ఉండగలుగుతావా, నేను ఇంకా ఒక 10 రోజులు ఉంటే వెళ్ళిపోతాను కదా అని ఏదో మాటల మీద అన్నాను అనమాట అమ్మతోటి. ఇంకా అసలు అప్పుడైతే చాలా బాధపడిందండి, మొహం దిగాలుగా పెట్టుకొని. ఇంకా ఆ రోజైతే అసలు సరిగ్గా నిద్రపోలేదనమాట. నేను ఎప్పుడు నిద్రలేచి చూసినా కూడా మెలుకుతానే కూర్చుంది. తర్వాత రోజు అడిగితే ఎందుకు నువ్వు పద్దాకలు అట్లా లేచి కూర్చున్నావు అని అంటే, ఏం లేదులే అంది. కాకపోతే నాకు అర్థమైందనమాట. అప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి. అది కరెక్టో కాదో వీడియో లాస్ట్ వరకు చూసి మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనేమనుకున్నానంటే ఒక్కసారి వెళ్ళిపోతే ఇంకా తనకు కూడా బాధగా అనిపించింది, కొంచెం మెల్లిమెల్లిగా అలవాటు చేద్దాము అన్న ఉద్దేశంతో అంతకుముందు నేను పొద్దున్నే వచ్చి 1-2 బ్లౌజులు కుట్టి ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. అది మీరు కూడా చూశారు. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నానంటే కావాలని కొంచెం లేటుగా వెళ్ళటం, అట్లా మెల్లిమెల్లిగా టైము పెంచుతున్నాను అనమాట. నేను లేకుండా అమ్మ ఒక్కటే ఉండగలగాలి అన్న ఉద్దేశంతో. ఎందుకంటే 46 సంవత్సరాలు అయిందండి మా అమ్మ పెళ్ళయ్యి. ఇన్ని సంవత్సరాల నుంచి నాన్న అమ్మ కలిసే ఉన్నారు కదా. సడన్గా నాన్న లేకపోవడం, తను ఒక్కటే ఉండాలి అన్న ఆలోచన తనకి భయం పుట్టేలా చేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక్కసారి వచ్చేసే కన్నా మెల్లిమెల్లిగా అలవాటు చేద్దాము అన్న ఉద్దేశంతో లేట్గా వెళ్తున్నాను. ఈరోజు అయితే అసలు వెళ్ళలేదండి. కారణం కూడా అదే, నేను లేకపోయినా తను ఉండగలగాలి. నేనని కాదు, ఎవరు లేకపోయినా ఒక్కటే ఉండగలగాలి, తన పని తను చేసుకోవాలి, వేరే ఆలోచనలు ఉండకూడదు అన్న ఉద్దేశంతో తనకు అలవాటు చేయడం కోసం అని చెప్పేసి కావాలని వెళ్ళలేదు. నిద్రపోవటం ఏముందండి, ఇక్కడ కాకపోతే అక్కడికైనా వెళ్ళి పడుకోవచ్చు. ఈ కారణం వల్లే నేను వెళ్ళలేదన్నమాట. అందుకోసమే నేను కొంచెం అమ్మకు అలవాటు చేద్దాము అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. మరి నా ఆలోచన కరెక్టో రాంగో నాకైతే తెలియదు, కరెక్టే అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఈ పూట అయితే చెప్పాను కదా, ఒక బ్లౌజ్ కట్ చేసి అక్కడ పెట్టాను అని, ఇంకా అదైతే కుట్టాలి. ఇంక ఇంటి గురించి కూడా వర్క్ ఎంతవరకు నడిచింది అనేది చెప్పాను కదా, ఇంక ఇదనమాట. ఇదండి ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.